అందరికీ నమస్కారం. GR antiques స్వాగతం. నా ఛానల్లో మన పాత తరం పెద్దలు వాడినటువంటి అన్ని రకాల వస్తువుల్ని కూడా మీకు పరిచయం చేస్తాను. వంద, నూట యాభై, రెండు వందల ఏళ్ళకు పైబడినటువంటి అనేక రకమైనటువంటి వస్తువుల్ని, వీటితో పాటు పాతకాలం నాటి కరెన్సీ నోట్లు, వీటన్నిటిని కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మనం చూస్తున్నవి ఇది చాలా పాతకాలం నాటి decorative items అండి. ఇది చూడరా, ఇది ఎంత అద్భుతంగా ఈ పనితనం చేశారు ఈ రొయ్యని. ఈ బ్రాస్తో, ఇత్తడితో ఎంత అద్భుతంగా ఈ వర్క్ కానీ ఇదంతా చాలా బ్యూటిఫుల్గా చేశారండి. ఈ ఇవన్నీ చూడండి, మీసాలు కానీ ఈ కళ్ళు ఇవన్నీ కూడా. దీనికి ఫ్లెక్స్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉందండి. బ్రాస్ అయినప్పటికీ ఇది మూవ్ అవుతుందండి. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇటువంటి వస్తువుల్ని ఆ రోజుల్లో decorative items కింద ఇంట్లో పెట్టుకునేవారండి. ఇది చూడండి, ఇది స్మాల్ సైజు ఫిష్, ఇది కూడా చూడండి మూవ్ అవుతుందండి. దీని వర్క్ చూసినట్లయితే ఇదంతా కూడా మనకి ఇత్తడితో చేసినప్పటికీ కూడా ఇంత అద్భుతమైనటువంటి పనితనంతో చాలా అందంగా ఇటువంటి వస్తువులకి ఎంకరేజ్ చేసేవారండి. మనకి ఈ రోజుల్లో ప్లాస్టిక్ ఇవన్నీ కూడా మార్కెట్లోకి వచ్చేసాయి. ఇది దీనికి కొంచెం పెద్ద సైజ్ అండి. ఇది కూడా చాలా వరకు ఫ్లెక్సిబిలిటీ ఉందండి. ఇంచుమించుగా మనకి ఎంత రౌండ్గా ఇది మూవ్ అవుతుంది చూడండి. ఈ పనితనం ఇప్పటి లేదండి. ఇదంతా కూడా చాలా పాతకాలం నాటి పనితనము. ఈ వర్క్ కానీ ఇది చూడండి, చాలా పెద్ద సైజ్ అండి ఇది. ఇది దీనికి కూడా మనకి ఈ కళ్ళు కానీ ఈ డిజైన్ కానీ ఈ చేప పొలుసున్నట్టే క్లియర్గా చాలా చక్కగా చేశారండి. ఈ తోక కానీ ఇదంతా చాలా పెద్ద సైజు. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉందో చూడండి. ఇది ఇది ఒక ప్లాస్టిక్ మాదిరిగా, ప్లాస్టిక్ కూడా అంత ఫ్లెక్సిబిలిటీ ఉండదండి. ఇంచుమించుగా రౌండ్ అయిపోతుందండి. చాలా అద్భుతమైనటువంటి మన భారతీయులు కనపరిచినటువంటి పనితనం చూడండి, చాలా బాగుందండి. ఇవి డాల్ఫిన్స్ అండి, డెకరేటివ్ మనకి పెట్టుకునేటటువంటి డాల్ఫిన్స్. వీటికి మరలా కింద స్టాండ్ కూడా ఇచ్చారండి, ఈ విధంగా స్టాండ్ పెట్టుకుని చేసుకోవడానికి. ఇంకా చూసారు, ఇది తాజ్మహల్. దీన్ని పూర్తిగా ఇత్తడితో తయారు చేశారు. ఈ వర్క్ అంతా కూడా ఇది బరువుగా ఉందండి.
జనరల్గా మనకి ఇండియాలో తాజ్మహల్ అన్నది ప్రపంచ వింతల్లో ఒక వింతగా గుర్తించినప్పటి నుంచి అద్భుతమైనటువంటి పాలరాతి కట్టడం. దీనికి అనేక మోడల్స్ని మనకి భారత్లో తయారు చేశారు. ఇందులో ఇత్తడితో తయారు చేసినటువంటి ఈ మోడల్ మరి చాలా పాతది, పురాతనమైనది. దీని వర్క్ అంతా కూడా యాజ్ it ఈజ్గా ఎట్లాగైతే మనకి తాజ్మహల్ డిజైన్ చేశారో ఆ విధంగానే ఈ ఈ చెక్కుడు కానీ ఇదంతా కూడా ఉందండి. ఇక్కడ ఇందు మీద చాలా వరకు నెగిసి వర్క్ కూడా చేశారండి. అద్భుతంగా ఈ పనితనం కానీ. మరి ఇటువంటి వస్తువుల్ని మన పెద్దల పూర్వీకులు ఒక యాభై అరవై సంవత్సరాలు వంద సంవత్సరాల కిందట కేవలం ఇత్తడితో చేసిన రాగితో చేసినటువంటి వస్తువుల్నే డెకరేటివ్ ఐటమ్స్ కింద ఆ రోజుల్లో వాడేవారండి. ఇప్పుడు ఇటువంటి ఐటమ్స్ అన్నీ కూడా కనుమ కనుమరుగైపోయాయి. వీటిని ఎవరు కూడా ఆదరించట్లేదండి. ఇంకొక మంచి ఒక అద్భుతమైనటువంటి వస్తువుని మీకు చూపిస్తాను చూడండి. ఇది పికాక్. ఈ పికాక్ షేప్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాలా బ్యూటిఫుల్గా దీని అంతటినీ కూడా జైలు వర్క్ చేశారు, జాలీ వర్క్. ఇందు మీద ఉన్నటువంటి ఈ పొడులు కానీ నెగిసి వర్క్ కానీ డిజైన్ కానీ చాలా ఇది ఒక న్యాచురల్గా మనం చూస్తూ ఉంటే కనిపిస్తుందండి. ఇది ఒక బెడ్ ల్యాంప్ అండి. దీని లోపల లైట్ పెట్టుకోవడానికి బల్బు ఇక్కడ ఆ రోజుల్లో దీన్ని ఏర్పాటు చేశారు. చాలా బ్యూటిఫుల్ వర్క్ అండి. చాలా పెద్ద సైజులో ఉంది. ఇది పూర్తిగా హ్యాండ్ మేడ్ ఐటమ్, చేతితో తయారు చేశారండి. ఇటువంటి వస్తువుల్ని మరి ఆ రోజుల్లో ప్రత్యేకించి కళాకారులు ఒక కొన్ని రోజుల పాటు శ్రమపడి తయారు చేయించుకునేవారండి వీటిని. చాలా బాగుందండి. ఇంకొక ప్రత్యేకమైనటువంటి వస్తువు మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువు అండి. నేను చూసినట్లయితే ఇది మనకి మహిళలు అలంకరించుకునేటటువంటి ఒక అద్దం. ఈ అద్దం చూసినట్లయితే ఇక్కడ దీని మూవబుల్గా ఉందండి, ఫ్లెక్సిబిలిటీ ఉంది, మనకి ఎలా కావాలో అలా తిప్పుకోవడానికి. ఇదంతా కూడా ఇక్కడ స్క్రూలు ఇచ్చారు. స్క్రూలు బిగించి మళ్ళీ దీన్ని మనం ఏ విధంగా కావాల్సిన ఆ విధంగా ఫ్లెక్సిబిలిటీ తీసుకోవడానికి స్టాండ్ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే కింద దిగువకు వచ్చినప్పుడే ఇక్కడ అలంకరించుకునే సామాన్లు అయ్యి మనకి స్టోర్ చేసి పెట్టుకోవడానికి చక్కగా ఒక రకమైనటువంటి ప్లాట్ఫారం కూడా ఇక్కడ ఇచ్చారు. ఇది కూడా చాలా పాతకాలం నాటి వస్తువు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరి ఇటువంటి వస్తువుల్ని మన పూర్వీకులు మన పెద్దలు వాడారు. ఇవన్నీ కూడా కనుమరుగైపోయాయి. మీరు ఎవరైనా సరే ఇటువంటి వస్తువులు చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సపోర్ట్ చేయండి. Please subscribe my channel, like and share. Thank you friends.